Hi guys, welcome to my channel R Man. This is RK. Rajahmundry వద్ద వేమగిరిలో ఏర్పాటు చేసిన కూటమి సభకు జనసేనాని పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ
ప్రధాని నరేంద్ర మోడీని ప్రత్యేకంగా కీర్తించారు.
భారతదేశ సార్వభౌమాధికారాన్ని, భారతదేశ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ అని కొనియాడారు. భారతదేశానికి అభివృద్ధితో పాటు గుండె ధైర్యం కూడా కావాలి. శత్రు దేశాల మీద పోరాడగలిగే శక్తి, శత్రుసేనలు ముందుకొస్తే నిలువరించగలిగే శక్తి, కాశ్మీర్ మనది కాదు అంటే కాదు ఇది మనది అంటూ ఆర్టికల్ 370 రద్దు చేసిన బలమైన శక్తి మన ప్రియతమ నాయకుడు మోదీ అని అభివర్ణించాడు. ఉగ్రవాదులు భారత వైపు కన్నెత్తి కూడా చూడాలంటే భయపడేలా చేసిన నేత మోదీ అని కీర్తించారు. శేషేంద్ర కవిత చదివినప్పుడల్లా నాకు మోదీ గారు గుర్తొస్తారు అంటూ ఆయన ఈ పద్యం చెప్పుకొచ్చారు. సముద్రం ఒకడి కాళ్ల దగ్గర కూర్చొని మొరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చేయదు, తుఫాను గొంతు చిత్తం మరణం ఎరగదు. నేను ఇంత కలిసి పిడికెడు మట్టే కావచ్చు, కానీ గొంతెత్తితే భారతదేశపు మువ్వెన్నెల జెండాకున్నంత పొగరుంది. ప్రధాని గొంతెత్తితే ప్రతి పౌరుడి అణువణువు కదిలిపోతోంది అంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. కేవలం సంక్షేమమే కాకుండా అభివృద్ధి, ఉపాధి, పరిశ్రమలు, సాగునీరు, తాగునీరు ఇవన్నీ అందిస్తున్న వ్యక్తి మన ప్రధాని మోదీ. కానీ కేంద్రం అందిస్తున్న ఈ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ పథకాలుగా చేసుకుంటుంది. కేంద్ర పథకాలకు తమ పేర్లు పెట్టుకుంటూ కూడా ఈ ప్రభుత్వం వాటిని సక్రమంగా అమలు చేయడం లేదు. ప్రధాని మోదీ పాలనలో దేశమంతా అమృత గడియలు నడుస్తుంటే ఏపీలో మాత్రం జగన్ పాలనలో విషపు గడియలు నడుస్తున్నాయి. ఏపీలో ఎటు చూసినా ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, ఎటు చూసినా స్కాములు, ఇవన్నీ ఆగాలంటే ప్రధాని నరేంద్ర మోదీ ముందుండి ఏపీని నడిపిస్తే తప్ప దీన్ని ముందుకు తీసుకెళ్లలేం. అందుకే ఆయన ఆశీస్సులు కోరుకున్నాం. మేం ఎలాంటి స్వార్థానికి పోకుండా వికసిత భారత్ కలలో 5 కోట్ల ఏపీ ప్రజలందరం కూడా మీ వెంట నడుస్తామని ఒక్క మాట అన్నందుకు ఎంతో పెద్ద మనసుతో ప్రధాని మోదీ ఈ కూటమికి ఆశీస్సులు తెలిపారు. అందుకే ఏపీ ప్రజల తరపున చేతులెత్తి మోదీ గారికి నమస్కరిస్తున్నాను. నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చాక కళాకారులకు విలువ పెరిగింది. మోదీ పద్మ అవార్డులకు గౌరవం తీసుకువచ్చే నిజమైన మేధావులు కళాకారులకు అవార్డులు వచ్చేలా చేశారు. తద్వారా అవార్డులకు గౌరవం తీసుకొచ్చారు. ఈసారి 400 ఎంపీ సీట్లు సాధించాలన్నది మోదీ లక్ష్యం. అందుకు మా వంతుగా ఏపీ నుంచి పార్లమెంటు సభ్యులనే కాదు, మోదీ కలల కోసం మా ప్రాణాలను కూడా అర్పిస్తామంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించారు. జై హింద్.